ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ కట్టా కార్తీక్. కుల రాజకీయం, కుల చిచ్చు రాజకీయం, ఇది వైసీపీ బలంగా నమ్ముకుంది ఆంధ్రప్రదేశ్లో. మీకు తెలియంది కాదు కదా, దేశ రాజకీయాల్లో మతం చూపిస్తున్న ప్రభావం. అలాగే తెలంగాణ రాజకీయాలని మనం ఉదాహరించినప్పుడు అక్కడ తెలంగాణ సెంటిమెంట్, లోకల్ ఫీలింగ్, ప్రాంతీయ సెంటిమెంటు ప్రభావం చూపిస్తూ ఉంటుంది. ఆంధ్రప్రదేశ్లో మాత్రం కుల రాజకీయం, కులాల ప్రభావం చాలా ఎక్కువ. దశాబ్దాల తరబడి కొన్ని కులాలు కొన్ని రాజకీయ పార్టీలతో కొంత అనుబంధంగా వస్తూ ఉంటూ వస్తున్నాయి. అంటే ఒక కులంలో ఉన్న వాళ్ళంతా ఒకే రాజకీయ పార్టీ అని నేను చెప్పను, కానీ మేజర్గా కొన్ని కులాలు కొన్ని పార్టీలతో అనుబంధంగా వస్తూ ఉన్నమాట కొంత వాస్తవం మేజర్గా. అలాగని నేను మళ్ళీ చెప్తున్నాను, ఒకే కులంలో ఉన్న వాళ్ళంతా ఒకే రాజకీయ పార్టీ అని నేను చెప్పను. ఇప్పుడు ఉదాహరణకి కాంగ్రెస్ తోటి, తర్వాత కాంగ్రెస్ తర్వాత వైసీపీ తోటి, అంటే కాంగ్రెస్ ఓట్ బ్యాంకే వైసీపీ వైపు టర్న్ అయింది కాబట్టి కాంగ్రెస్ తోటి తర్వాత వైసీపీ తోటి ప్రధానంగా Reddy vote bank, minority vote bank, దళితులు ఒక సెక్షన్ ఓట్ బ్యాంకు, ఇవన్నీ గతంలో కాంగ్రెస్తో ఉండే, తర్వాత ఇప్పుడు వైసీపీతో ఉంటున్నాయి. అలాగే కమ్మ ప్లస్ బీసీ ఓట్ బ్యాంకు టీడీపీతో బలంగా ఉంటుంది, టీడీపీ వైపు ఆ ఓటర్లు బలంగా ఉంటారు. అలాగే దళితుల్లో ఒక సెక్షన్ ఓట్ బ్యాంకు టీడీపీ వైపు ఉంటారు. దళితుల్లోనేమో ఒక section of vote bank TDP వైపు, ఒక సెక్షన్ ఆఫ్ ఓట్ బ్యాంకు ఒకప్పుడు కాంగ్రెస్ వైపు, ఇప్పుడు వైసీపీ వైపు ఉంటున్నారు. ఇది జనరల్గా జరుగుతుంది. ఇప్పుడు జనసేన వైపు పవన్ కళ్యాణ్ పార్టీ పెట్టిన తర్వాత, అంతకుముందు చిరంజీవి పార్టీ పెట్టినప్పుడు కూడా మేజర్గా కాపు ఓట్ బ్యాంకు వాళ్ళ వెనకాల ఉంటున్నారు. ఇప్పుడు కూడా పవన్ కళ్యాణ్ వెనకాల కాపు ఓట్ బ్యాంక్ ఉంటారు, కొంత దళితులు ఉంటారు. ఎవరు అవునన్నా కాదన్నా ఈ కులాల సమీకరణ ఆంధ్రప్రదేశ్లో జరుగుతుంది. అలాగని ఒక రాజకీయ పార్టీని ఒక కులంతో ముడిపెట్టడం నా ఉద్దేశం కాదు. అది కూడా మళ్ళీ చెప్తున్నా, దీనికి కూడా కండిషన్స్ అప్లై. అన్ని సమయాల్లో కూడా కులాల సమీకరణ ఏం పనికిరాదు. తీవ్రమైన వ్యతిరేకత వచ్చినప్పుడు ఆ పార్టీకి అనుబంధంగా ఉండే కులాలు కూడా వేరే పార్టీ కోటేస్తాయి. ఇప్పుడు ఉదాహరణకి 2024 ఎన్నికల్లో రెడ్డీలు కూడా వైసీపీ మీద తిరగబడ్డారు. రాయలసీమలో చూడండి, రెడ్డి ప్రాతినిధ్యం చాలా ఎక్కువ, రెడ్డి డామినేషన్ చాలా ఎక్కువ. కానీ రాయలసీమ జిల్లాల్లో జగన్మోహన్ రెడ్డి గారి సొంత జిల్లాలో 10 ఎమ్మెల్యే స్థానాలు ఉంటాయి ఉమ్మడి జిల్లాగా. దాంట్లో 3 మాత్రమే వైసీపీకి వచ్చాయి, 7 కూటమికి వచ్చాయి.
కర్నూలు జిల్లాలో 2 మాత్రమే వైసీపీకి వచ్చాయి, మిగతా అన్నీ కూడా కూటమికి వచ్చాయి. దాదాపు 12 స్థానం, మొత్తం 14. అనంతపురం జిల్లాలో ఒక్క స్థానం కూడా వైసీపీకి రాలే. అంటే పరిస్థితి అర్థం చేసుకోండి. అలాగే చిత్తూరు జిల్లాలో కూడా 2 స్థానాలు మాత్రం వైసీపీకి వచ్చాయి, మిగతా అన్ని స్థానాలు కూటమికే వచ్చాయి. అదే గతంలో 2019 ఎన్నికలు చూడండి, కడప, కర్నూలు క్వీన్షిప్ వైసీపీ, అసలు ఒక్క స్థానం కూడా టీడీపీకి రాలే, మొత్తం క్వీన్షిప్. ఆ పరిస్థితి నుంచి సొంత సామాజిక వర్గాలు, సొంత ఓట్ బ్యాంక్ కూడా వైసీపీ మీద తిరుగుబాటుగా చేసింది గత ఎన్నికలు. అందుకని చెప్తున్నా, ప్రతిసారి కులాల సమీకరణ సరిపోదు. కానీ జనరల్గా అయితే తరతరాలుగా కొన్ని దశాబ్దాలుగా కొన్ని కులాలు కొన్ని పార్టీలకు అనుబంధంగా ఉంటూ వస్తున్న మాట వాస్తవం. ఇది రియాలిటీ. కాకపోతే సెన్సిటివ్, అందరూ చెప్పడానికి దీన్ని కొంత భయపడుతూ ఉంటారు. సరే, ఇప్పుడు వైసీపీ అనుకుంటుంది ఏంటంటే జనసేన వెనకాల కాపులు ఉన్నారు, జనసేన వెనకాల దళితుల్లో కొంత భాగం ఉన్నారు, అలాగే టీడీపీ వైపు దళితుల్లో కొంత భాగం ఉన్నారు, అది కాక Kamma plus BC vote bank ఉన్నారు. కమ్మ, బీసీ, దళితు, కాపు ఈ కాంబినేషన్ కలిసినంత కాలం తిరిగి తనకి అధికారం రాదు అనేది వైసీపీకి ఉన్నటువంటి ఒక అంచనా. అందులో రెడ్డీస్ కూడా అందరూ వైసీపీని ఇష్టపడట్లే, వైసీపీ ఓట్ బ్యాంక్ మొత్తం వైసీపీని ఇష్టపడట్లేదు, కూటమి ఓట్ బ్యాంక్ మాత్రం కలిసి ఉంటుంది. కారణం పొత్తుల కారణంగా సహజంగా కొంత కమ్మ కాపు మధ్య కొన్ని దశాబ్దాలుగా గొడవలు ఉంటుండే. కానీ జనసేన టీడీపీ పొత్తు వల్ల వాళ్ళు కలిసిపోయారు. ఆ కులాల మధ్య ఉన్నటువంటి విభేదాలు పక్కన పెట్టి, కాపులకి బీసీలు కొన్ని విభేదాలు పక్కన పెట్టారు, కాపులకి కమ్మలు కొన్ని విభేదాలు పక్కన పెట్టారు, అందరూ కలిసిపోయి పోయినసారి కూటమి కోటేశారు. ఈ ఓట్ బ్యాంక్ ఇలా కలిసి ఉన్నంత కాలం అధికారం సాధ్యం కాదు అనేటువంటిది వైసీపీకి ఉన్నటువంటి ఒక అంచనా. ప్రధానంగా ఈస్ట్ వెస్ట్ని మనం కీలకంగా చెప్పుకోవాలి. ఈస్ట్ వెస్ట్ ఏంటంటే సహజంగా సెంటిమెంటల్గా కూడా ఈస్ట్ వెస్ట్ జిల్లాల్లో, అంటే ఉభయ గోదావరి జిల్లాలు, ఈస్ట్ గోదావరి వెస్ట్ గోదావరి జిల్లాల్లో ఏ పార్టీకి అయితే ఆధిక్యం వస్తుందో, ఏ పార్టీ అయితే ఒక 70% స్థానాలు గెలవగలుగుతో ఆ పార్టీయే అధికారంలోకి వస్తుంది అనేది ఒక సెంటిమెంటల్గా ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ఉంటుంది. ఇప్పుడు ఆ ఉభయ గోదావరి జిల్లాలో టీడీపీ జనసేన పొత్తున్నంత కాలం ఆ రెండు జిల్లాలో క్వీన్షిప్ కావడానికి అవకాశం ఉంది. వైసీపీకి 1-2 జరగాలి బలమైన నాయకులు ఉన్నప్పటికీ కూడా గెలవలేకపోయారు. కారణం టీడీపీ జనసేన పొత్తు ఫలితంగా. వీరిద్దరితో కలిసి బీజేపీ కూడా ఉంది, బీజేపీ కోఆపరేషన్ ఉంది కేంద్రం నుంచి. దాని ఫలితంగా వైసీపీ గెలవలేకపోయింది. ఇప్పుడు రేపొద్దున 2029 ఎన్నికల్లో కూడా ఇదే పరిస్థితి వస్తాయి వీళ్ళు కలిసి ఉంటే.
కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో ఈ కులాల మధ్య గొడవ పెట్టాలి. టీడీపీ జనసేనని విడగొట్టాలని ముందుగా ప్రయత్నం చేశారు. పవన్ కళ్యాణ్ స్థాయిలో, చంద్రబాబు నాయుడు గారి స్థాయిలో ఏదో ఒకటి విడగొట్టాలని. అది సాధ్యం కావట్లే. వైసీపీ స్ట్రాటజీని గమనించే పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు చాలా జాగ్రత్త పడ్డారు. కింద స్థాయి క్యాడర్ కూడా ఇంజెస్ట్ చేస్తూ పోతున్నారు. మనం ఒక 15 సంవత్సరాలు కలిసే ఉంటాం, 15 సంవత్సరాలు టీడీపీ జనసేన బలంగా కలిసే ఉంటుంది అనే విషయాన్ని చాలా క్లియర్గా సీఎం పదవి మీద కూడా ఎలాంటి కాంపిటీషన్, ఎలాంటి ఊహాగానాలకు అవకాశం లేకుండా ఇంకొక 15 సంవత్సరాలు చంద్రబాబు నాయుడు గారు సీఎంగా ఉంటారు అని కూడా పవన్ కళ్యాణ్ గారు చెప్తున్నారు. ఎందుకు మళ్ళీ వచ్చిన అంటే వైసీపీలు ఎక్కడ నారా లోకేష్ గారికి పవన్ కళ్యాణ్ గారికి మధ్య సీఎం పదవి కాడ చిచ్చు పెడతారేమో అన్న కారణం చేత ఆ గొడవకు అవకాశం లేకుండా దాని మీద కూడా క్లారిటీ ఇస్తూ పోతున్నారు. ఎందుకు అడిగినా అడగకపోయినా 15 సంవత్సరాలు కలిసి ఉంటున్నాం, కలిసే ఉంటామని ఈ పార్టీలు చెప్తున్నాయంటే దానికి కారణం వైసీపీ రాజకీయాలు వీళ్ళకి తెలుసు కాబట్టి, వీళ్ళని విడగొట్టాలని చేస్తున్న పాలిటిక్స్ వాళ్ళకి ఐడియా ఉంది కాబట్టి. ఇప్పుడు వీళ్ళని విడగొట్టడం సాధ్యం కానప్పుడు ఏం చేయాలి? వీళ్ళ వెనకాల ఉన్నటువంటి కులాల మధ్య చిచ్చు పెట్టే ప్రయత్నం చేయాలి. ఆ ప్రయత్నమే ప్రతి విషయంలో చేసే ప్రయత్నం చేస్తున్నారు. మీకు కావాలంటే కొన్ని ఉదాహరణలు చెప్తాను మీకు నేను. కందుకూరులో ఒక 2 కుటుంబాల మధ్య గొడవ, ఇద్దరు స్నేహితుల మధ్య గొడవ. ఒక స్నేహితుడు ఇంకో స్నేహితుడిని చంపేశాడు. దానికి కారణం వాళ్ళ కుటుంబాల మధ్య గొడవ. దానికి కులాల గొడవగా చిత్రీకరించే ప్రయత్నం వైసీపీ చేసింది. ఒక కమ్మ వ్యక్తి ఒక కాపు వ్యక్తిని చంపేశాడు. ఇక్కడ జనసేన స్పందించాలి, పవన్ కళ్యాణ్ స్పందించాలి. ఎక్కడో ఒక ఊళ్ళో ఒక 2 కుటుంబాలు కొట్టుకుంటే లేదా ఒక ఇద్దరు కొట్టుకుంటే వాళ్ళకు ఉండేటువంటి సమస్యలు ఏందో, వాళ్ళకు ఉండేటువంటి కారణాలు ఏందో కానీ దాన్ని తీసుకొచ్చి స్టేట్కు పూసి పవన్ కళ్యాణ్ గారు మాట్లాడాలి, లేదు ఇది కమ్మలు కాపుల మీద చేసిన దాడి అంటే చెల్లుబాటు అయిద్దా? ముందుగా కాపు సంఘాలు కూడా కొంత వైసీపీని ముందుగా నమ్మినట్టున్నాయి, కొంత రంగులు దిగాయి. కానీ గ్రౌండ్ వర్క్ చేసిన తర్వాత ఇది పూర్తిగా పర్సనల్ గొడవ అన్నది ఒక అంచనాకు వచ్చిన తర్వాత వాళ్ళు ఎలా డీల్ చేయాలో అలాగే డీల్ చేశారు. ఇష్యూని ఎలా డీల్ చేయాలో అలాగే డీల్ చేశారు. ప్రభుత్వం రియాక్ట్ అయింది, కాపు సంఘాలు రియాక్ట్ అయినాయి. అది కులాల గొడవగా మారకుండా చాలా జాగ్రత్తగా డీల్ చేశారు. కానీ వైసీపీ దాన్ని కులాల గొడవగా చిత్రీకరించడానికి శతవిధాలా ప్రయత్నం చేసింది. శతవిధాల అసలు వైసీపీలో ఉన్న కాపు సామాజిక వర్గం నాయకులు అందరినీ తీసుకుపోయి అలా పరామర్శ పెట్టింది. ఆ జిల్లా నాయకులు పరామర్శ పోయింది లేదు, కానీ స్టేట్ వైడ్గా ఉన్నటువంటి కాపు నాయకులు అందరూ పోయి పరామర్శించి వచ్చారు. చివరి పాపం ఏ మాట కామాట ఆ చనిపోయిన కుటుంబం కూడా ప్రభుత్వంతో లేదు కాపు సంఘాలతో కోఆపరేట్ చేశారు. వాళ్ళు కోఆపరేట్ చేయడం ఫలితంగా అది కులాల గొడవగా మారలేదు. మీకు పాస్టర్ ప్రవీణ్ గారు చనిపోయినప్పుడు కూడా అంతే, దాన్ని కూడా మతాల మధ్య గొడవగా మార్చడానికి ప్రయత్నం చేశారు.
కానీ ఏ మాటకు ఆ మాట, అక్కడ క్రిస్టియన్ సంఘాలు కానీ, క్రిస్టియన్స్ కానీ, లేదు వాళ్ళ కుటుంబానికి కానీ మనం ధన్యవాదాలు చెప్పాలి. చాలా సమయం పాటించారు, ప్రభుత్వానికి సహకరించారు. వాళ్ళ కుటుంబం అయితే వీడియోనే చేసి పెట్టింది పాప. ఆ బాధలో ఉండి కూడా వైసీపీ రాజకీయాలు చూసి వీడియో చేసి పెట్టారు వాళ్ళు. వాళ్ళ కుటుంబం, వాళ్ళ భార్య కానీ, వాళ్ళ సోదరుడు కానీ, పాస్టర్ ప్రవీణ్ గారి వైఫ్ అండ్ బ్రదరు వీడియో చేసి పెట్టారు. వాళ్ళ ఆ బాధలో వీడియో చేసి పెట్టారంటే నిజంగా వాళ్ళకి మనం ధన్యవాదాలు చెప్పాలి. అంటే వైసీపీ ఏదో చేయాలనుకుంటుంది, కానీ ఆ ప్రజలు కోఆపరేట్ చేయకపోవడం ఫలితంగా ప్రజలు నిజానికి అంటే ఒకప్పుడులాగా సమాజం లేదు. సోషల్ మీడియా ద్వారా ఎవరు ఏ రాజకీయాలు ప్లే చేస్తున్నారో జనాలు గమనించగలుగుతున్నారు. ఒకప్పుడులాగా సమాజం గుడ్డిగా, మొండిగా, పిచ్చిగా, మూర్ఖంగా పోయేటువంటి సమాజం ఇప్పుడు లేదు. జనం తెలుసుకోగలుగుతున్నారు. ఇప్పుడు చూడండి, అంబటి రాంబాబు గారు అరెస్ట్ అయ్యారు. అంబటి రాంబాబు గారు ఎందుకు అరెస్ట్ అయ్యారు ఎవరికి తెలియదు అసలు? అందరూ చూశారు కదా, ఓపెన్ కదా, మీడియాలో వచ్చింది కదా, ఆ వీడియో అందరి మొబైల్లో ఉంది. అంబటి రాంబాబు గారు యూట్యూబ్లో కొడితే వస్తుంది. అంబటి రాంబాబు గారు చంద్రబాబు నాయుడు గారిని లకారం భాషలో తిట్టారు. ఆ తిట్టేందుకు ఆయన మీద కేసు నమోదైంది, అరెస్ట్ అయ్యారు. దానికి కాపు నాయకుడు అరెస్ట్ అయ్యాడు. మరి కాపుల కోసం ఏమైనా ఉద్యమం చేస్తూ అరెస్ట్ అయ్యాడా? కాపు రిజర్వేషన్లు కావాలని కానీ, కాపులకు నిధులు కావాలని కానీ, కాపు సమస్యను ఏదైనా పట్టుకుని ఉద్యమం చేస్తూ అరెస్ట్ అయితే కాపు నాయకుడు అంబటి రాంబాబు అరెస్ట్ అయ్యాడని చెప్పొచ్చు. పైగా వంగవీటి రంగా గారితో అంబటి రాంబాబు గారిని పోల్చారు. వంగవీటి రంగా గారి బొమ్మ పక్కన అంబటి రాంబాబు గారి బొమ్మ పెట్టారు. ఇది ఎప్పుడైతే పెట్టారో వెంటనే వంగవీటి రంగా అభిమానులు రియాక్ట్ అయ్యారు. అసలు వంగవీటి రంగా గారికి అంబటి రాంబాబు గారికి సంబంధం ఏంటి అసలు? ఆయన ఒక మహానుభావుడు, ఆయనతో ఇప్పుడున్న రాజకీయ నాయకుని ఎట్టబోలుస్తారు మీరు? ఆయన మా కుల దైవం, మా దైవం ఆయన. ఇలా ఆయనతో పోలిస్తే మాత్రం మేము సీరియస్గా రియాక్ట్ కావాల్సి వస్తుంది అని ఎప్పుడైతే చెప్పారో వైసీపీ వెంటనే వంగవీటి రంగా గారి బొమ్మ పక్కన అంబటి రాంబాబు గారి ఫోటోను తొలగించారు. ఇప్పుడు చాలా విషయాలు బయటకు వస్తున్నాయి. అసలు వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు కాపు రిజర్వేషన్లు ఎలా తొలగించారు, కాపు నిధుల్ని ఎలా డైవర్ట్ చేశారు, కాపు కార్పొరేషన్కి రాజశేఖర రెడ్డి గారి పేరు పెట్టడానికి ఎలా ప్రయత్నం చేశారు, తర్వాత చివరికి ఇదే కాపు నాయకుడిని ముందు పెట్టి పవన్ కళ్యాణ్ గారు కూడా కాపీగా, మరి పవన్ కళ్యాణ్ గారిని ఎలా తిట్టించారు? మరి అప్పుడు గుర్తు రాలేదు అంబటి రాంబాబు గారికి, పేర్ని నాని గారికి, మనం కాపులం కదా, మనం కాపు అన్నది తిట్టుకోవాలా, తప్పు కదా, కావాలని మన చేత తిట్టిస్తున్నారు, తిట్టడానికి చాలామంది ఉన్నారు కదా వైసీపీలో, వాళ్ళు తిట్టుకోవచ్చు కదా, మన చేత ఎందుకు తిట్టిస్తున్నారని వీళ్ళకి అర్థం కావాలి కదా. మరి ఆ రోజు తిట్టడానికి లేని కులం ఇవాళ అరెస్ట్ అయ్యేసరికి వచ్చిందా? ఇది అందరూ ప్రశ్నిస్తున్నారు. నేను నాగబాబు గారు కూడా వీడియో చేశారు. రెండోది, ఇప్పుడు రాజకీయ అవసరాల కోసం కాపుని జగన్మోహన్ రెడ్డి గారు బలి తీసుకుంటున్నారు అనేటువంటి విషయాన్ని నేను లేవనెత్తిన తర్వాత, ముందుగా ఆ విషయాన్ని లేవనెత్తింది నేను, కాపుని జగన్మోహన్ రెడ్డి గారు బలి తీసుకుంటున్నారు అని.
సరే, మన యూట్యూబర్స్ కాబట్టి, మన చిన్న వేదిక కాబట్టి మనం మాట్లాడింది తక్కువ పోద్ది, పెద్దవాళ్ళు మాట్లాడింది హైలైట్ అయింది కాబట్టి ఇవాళ పెద్దవాళ్ళు మాట్లాడుతున్నారు. కానీ ముందుగా మాట్లాడింది నేను. కాపుల్ని జగన్మోహన్ రెడ్డి గారు బలి తీసుకుంటున్నారని. మీరు కావాలంటే మనం టీవీకి వెళ్ళి చూడండి, చాలా ఛానల్స్లో నేను మాట్లాడాను. తర్వాత కట్టగారి ఛానల్లోకి వెళ్ళి చూడండి, కాపులు జగన్మోహన్ రెడ్డి గారు ఎలా బలి తీసుకుంటున్నారని వైసీపీకి సంబంధించినటువంటి ఒక మాజీ ఎమ్మెల్యేని కూడా నేను ఫోన్ తీసుకుని మాట్లాడే ప్రయత్నం చేశాను. వైసీపీలో ఉండే చాలామంది పెద్ద మనుషులు నాకు ఫోన్ చేసి వాళ్ళు బాధలు వ్యక్తం చేస్తున్నారు వైసీపీలో కాపులకు జరుగుతున్న అన్యాయం మీద. అయినా జగన్మోహన్ రెడ్డి గారిని భుజాలని మోయటం కోసం ఏమైనా వీళ్ళు బలి కావాలా? ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారిని లక్కారం భాషలు తిట్టించారండి. తిట్టించడానికి ఇంకెవరు లేరా? పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు ఎక్కడ పోయారు? మిథున్ రెడ్డి గారు ఎక్కడ పోయారు? లేదు ఎవరు సజ్జల రామకృష్ణారెడ్డి గారు సకలం ఆయనే కదా పార్టీకి, ఆయన ఎందుకు తిట్టరు మరి? ఎందుకు అంబటి రాంబాబు గారు తిట్టారు? ఎందుకు పేర్నాని గారు తిట్టారు? ఎందుకు జోగి రమేష్ గారు తిట్టారు? ఎందుకు కాపుల్ని బీసీలని వాళ్ళ రాజకీయ ప్రయోజనాల కోసం వాడుకుంటారు? ఇప్పుడు నిజానికి అంబటి రాంబాబు గారికి చంద్రబాబు నాయుడు గారికి ఏంటి పంచాయతీ అసలు? ఆ మాటకు వస్తే అసలు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారికి చంద్రబాబు నాయుడు గారికి పంచాయతీ ఉంటుంది. కానీ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారికి చంద్రబాబు నాయుడు గారికి రాజకీయ విరోధం ఇప్పటిది కాదు, యూనివర్సిటీ లెవెల్ నుంచి ఉంది. సొంత జిల్లా చిత్తూరు జిల్లా సంబంధించిన రాజకీయ శత్రువులు వాళ్ళు. వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు కుప్పంలో చంద్రబాబు నాయుడు గారిని గెలవనీయకుండా చేయాలని తీవ్రమైన ప్రయత్నం చేశారు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు. మరి ఆయనేమో సేఫ్ జోన్లో ఉంటాడు, ఆయన తిట్టాడు, ఇలాంటి వాడితో తిట్టిస్తారు. అరెస్ట్ అయితే వీళ్ళు జైలుకు పోవాలి, వీళ్ళకి సింపతి వచ్చేలా చేసుకొని వీళ్ళ ద్వారా పార్టీ గెయిన్ కావాలి, వీళ్ళ ద్వారా కాపుల్లో చిచ్చు పెట్టాలి, కాపుల్లో జనసేన కాపు వైసీపీ కాపు అని రెండు భాగాలుగా లాగేయాలి, కమ్మలకి కాపులకి తగాదు పెట్టేయాలి. చూసారా కమ్మ ప్రభుత్వం కాపులను ఇబ్బంది పెడుతుంది, కావాలని చంద్రబాబు నాయుడు గారు కాపుల మీద పగతోనే అంబటి రాంబాబు గారు అరెస్ట్ చేశారని ఒక ఇష్యూని క్రియేట్ చేయాలి. ఎవరికి తెలియదండి ఇవన్నీ, ఎవరు తెలియదు, ఎవరు తెలుసుకోరు. అది ఎప్పుడు నమ్ముతారు? నిజంగా అంబటి రాంబాబు కాపుల కోసం ఉద్యమం చేస్తూ అరెస్ట్ అయితే నమ్ముతారు. కాదు కదా, కాదు కదా. అందులో అసలు అంబటి రాంబాబు గారు ఎప్పుడు కాపని చూపించుకున్నారు చెప్పండి? అసలు ఆయన తిట్టిందే ఎక్కువ పవన్ కళ్యాణ్ని, ఆయన టార్గెట్ చేసిందే ఎక్కువ పవన్ కళ్యాణ్ని. మరి ఎందుకు కాపులు ఆన్ చేసుకుంటారు? ఎన్నికల ముందు కూడా అంతేనండి. ఎన్నికల ముందు కూడా ఇప్పుడు కాపుల కోసమే తమ జీవితాన్ని కొంత అంకితం చేసినటువంటి హరిరామ జోగయ్య గారిని, ముద్రగడ పద్మనాభం గారిని తమ ట్రాప్లో పెట్టుకున్న వైసీపీ టీడీపీ జనసేన కలవకుండా ప్రయత్నం చేసింది. ఇప్పుడు మీకు ఒక సరదాగా చెప్పే ప్రయత్నం చేస్తాను. ముద్రగడ పద్మనాభం గారు ఏమన్నారండి? పవన్ కళ్యాణ్ గారు సీఎం పదవి అడగాలి, సీఎం షేరింగ్ అడగాలి, లేదు 60-70 సీట్లు అడగాలి అని చెప్పేసి, అంటే అట్ట అడిగితే ఎట్టాగో పొత్తు కుదరదులే అని పవన్ కళ్యాణ్ గారికి ఒక లేఖ రాశారు. పవన్ కళ్యాణ్ గారికి ఏదైనా చెప్పాలనుకుంటే కలిసి చెప్పొచ్చు, ఫోన్ చేసి చెప్పొచ్చు. ముద్రగడ గారు ఫోన్ చేస్తే పవన్ కళ్యాణ్ గారు లిఫ్ట్ చేస్తారు, ముద్రగడ గారు వెళ్తే పవన్ కళ్యాణ్ గారు కలుస్తారు. కానీ కావాలని ఓపెన్ లేఖలు అనమాట, మీడియా చూసేలాగా అందరూ ప్రజలు మాట్లాడుకోవాలి, ప్రజలకు తెలవాలని ఓపెన్గా లెటర్ రాస్తారు.
అరేదో హరిరామ జోగయ్య గారు కూడా అంతే. ఆయన కావాలంటే హరిరామ జోగయ్య గారికి అసలు చిరంజీవి గారితో మంచి ర్యాపో ఉంది, వెళ్ళి కలవచ్చు. సరే, ముద్రగడ గారి కంటే లేఖ రాసే అలవాటు ఉంది అందుకని రాశారు అనుకున్నా, హరిరామ జోగయ్య గారికి అయితే కలిసే వెసులుబాటు ఉంది, వెళ్ళి కలవచ్చు. కానీ కలవరు. ఎందుకు? వైసీపీ ట్రాప్లో ఉన్నారు. ప్రజల్లో చిచ్చు పెట్టడం కోసం కదా ఈ ప్రయత్నం అంతా కూడా, టీడీపీ జనసేన కలవకుండా ఉండడం కోసం కదా లెటర్ రాశారు. సరే, లెటర్ రాసినా సరే పవన్ కళ్యాణ్ గారు వాళ్ళ ట్రాప్లో పడలేదు. తను అనుకున్నది ఏదో ముందుకెళ్లారు, కూటమి కట్టాలనుకున్నారు, వైసీపీని గెలవనియొద్దు అనుకున్నారు, రాష్ట్ర ప్రయోజనాల కోసం ఒక డెసిషన్ తీసుకున్నారు, ఆ డెసిషన్ కట్టుబడి ఉన్నారు. కట్టుబడి ఉన్నారు కదా. సరే, ఇప్పుడు వీళ్ళు ఏం చేయాలి? కాపు సంఘాన్ని కలుపుకొని ఒక ఆల్టర్నేటివ్ ఒక రాజకీయ వేదిక నిర్మించే ప్రయత్నం ఏదో చేయాలి. వీళ్ళు నిజంగా కాపు సీఎం కావాలనేది వీళ్ళ కోరిక అయి ఉంటే వీళ్ళు అలాంటిది ప్రయత్నం ఏదో చేయాలి. కానీ వీళ్ళు ఏం చేశారు? వైసీపీలో హరిరామ జోగయ్య కొడుకు జాయిన్ అయ్యాడు, ముద్రగడ గారు కూడా డైరెక్ట్గా వైసీపీ కండవా కప్పుకొని పిఠాపురంలో పవన్ కళ్యాణ్ని ఓడించడం కోసం ప్రయత్నం చేశారు. పిఠాపురంలో పవన్ కళ్యాణ్ ఓడించడం కోసం ప్రయత్నం చేసేవాళ్ళు, జగన్మోహన్ రెడ్డి సీఎం కావాలని కోరుకునేవాళ్ళు, కాపు సీఎం కావాలని లెటర్ రాయటం అంటే అప్పుడు అర్థం ఏంటి ఆ మాట వెనకాల? అప్పుడే ఆ మాట వెనకాల జగన్మోహన్ రెడ్డి ఉన్నాడు అని. అది చూడండి, కాపులు ఎలా జగన్మోహన్ రెడ్డి గారు తన రాజకీయ అవసరాల కోసం వాడుకుంటారు. చివరికి జగన్మోహన్ రెడ్డి గారి ట్రాప్లో ఉండి ముద్రగడ గారు ఒక డైలాగ్ కొట్టారండి, ఎంత బాధ అనిపించిందో. ఏ పవన్ కళ్యాణ్ ఓడించకపోతే నా పేరులో రెడ్డిని పెట్టుకుంటా అన్నారు. ఇలా పవన్ కళ్యాణ్ గారిని ఓడించలేక తన పేరులో రెడ్డిని పెట్టుకొని ముద్రగడ పద్మనాభ రెడ్డిగా తన పేరు మార్చుకోవాల్సి వచ్చింది. ఎంత బాధ అండి. కాపుల కోసం తన జీవితాన్ని కొంత అంకితం చేశానని చెప్పేసి అనేక కాపు సమస్యల మీద పోరాటం చేశారు. సరే, అనేక విమర్శలు ఉంటే ఉండొచ్చు కాక, కానీ నిజంగానే కాపు సమస్యల మీద ఉద్యమాలు చేశాడు ఆయన. కానీ జగన్మోహన్ రెడ్డి గారి వల్ల, జగన్మోహన్ రెడ్డి గారి పొలిటికల్ ఊబిలో చిక్కుకొని ట్రాప్లో పడి ఇవాళ తన పేరును మార్చుకోవాల్సి వచ్చింది. ఆ ట్రాప్ ఆ రోజే చెప్పారు ముద్రగడ గారి కూతురు ఆయనకి, నాన్న నువ్వు జగన్మోహన్ రెడ్డి గారి ట్రాప్లో ఉన్నావు, ఇది కరెక్ట్ కాదు అని వాళ్ళ కూతురు చెప్పారు. కానీ ఏంది ఆయన సరే కొడుకు పొలిటికల్ లైఫ్ కోసం రాజీ పడ్డారా ఏంటి, మొత్తానికైతే రాజీ పడ్డారు. రాజీ పట్టడం ఫలితంగా ఇలా నష్టపోయింది ఎవరు? ముద్రగడ గారు. నష్టపోయింది ఎవరు? హరిరామ జోగయ్య గారు. నష్టపోయింది ఎవరు? అంబటి రాంబాబు గారు. నష్టపోయింది ఎవరు? పేర్ని నాని గారు. ఇవాళ సొంత కులమే ఆ అంబటి రాంబాబు గారిని పేర్ని నాని గారిని వెలేసింది. సో వైసీపీ చేద్దామనుకున్న కుల రాజకీయాల్లో, కులచిచ్చు రాజకీయాల్లో బలవుతుంది ఎవరు అంటే కాపులు, బీసీలు. అంటే వాళ్ళని బలి చేస్తూ ఆ రాజకీయ చలి మంటల్లో చలిగాచుకుంటున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. అందుకని మీకు కొన్ని ఎగ్జాంపుల్ చెప్పే ప్రయత్నం చేశాను. వైసీపీలో ఉన్న చాలామంది మాట్లాడుతూ వస్తున్నారు. వైసీపీలో ఉండొచ్చిన వాళ్ళు మళ్ళీ బయట వాళ్ళు కాదు.
కాపులు జరిగిన అన్యాయం. రేర్ర అప్పిరెడ్డి అనేటువంటి ఒక రెడ్డి సమాజ వర్గ నాయకుడి కోసం ఎలా అదే కిలారి రోశయ్యని ఆ ఉమారెడ్డి గారు, వెంకటేశ్వర గారు అల్లుడు, మళ్ళీ ఉమారెడ్డి గారు అంటే చాలా పెద్ద లీడరు, కేంద్ర మంత్రిగా పనిచేసిన వ్యక్తి ఉమ్మడి రాష్ట్రంలోనే చాలా పెద్ద లీడరు వాళ్ళ అల్లుడు. ఆయన మళ్ళీ YCP manifesto committee chairman Umareddy గారు, ఆయన్ని ఆయన కుటుంబాన్ని ఎలా ఇబ్బంది పెట్టారు. ఆ అధికారం వచ్చిన దాకా ఒక రకంగా ఉంటుందండి. అధికారం వచ్చిన తర్వాత మొత్తం జగన్మోహన్ రెడ్డి గారి కోటరియా రాజ్యం వెళ్ళింది. చూడండి, వీళ్ళకుండే ఇంపార్టెన్స్ ఏంది, మహా అంటే మంత్రులు అంతే. ఆ మంత్రులు కూడా ఫుల్ పవర్స్ ఏమెవరు, పెత్తనం అంతా సజ్జల రామకృష్ణారెడ్డి గారిది, జగన్మోహన్ రెడ్డి గారిది, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారిది, మిథున్ రెడ్డి గారిది, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారిది. అధికారం ఉంటే సంపాదించుకునేది వాళ్ళు ఆ కోటరీ. మళ్ళీ అధికారం పోతే వాళ్ళు సేఫ్గా ఉంటారు, ఈ డోర్లు మూసుకొని వీళ్ళతో తిట్టిస్తుంటారు. వీళ్ళు తిడితే వచ్చే సానుభూతితోటి మళ్ళీ వారు రాజకీయంగా గెయిన్ అయ్యే ప్రయత్నం చేస్తూ ఉంటారు. అంటే జగన్మోహన్ రెడ్డి గారు సీఎం కావటం కోసం, వైసీపీ పార్టీ పొలిటికల్గా లేవటం కోసం వీళ్ళు బలి కావాలా? సో ఈ కులచిచ్చు రాజకీయాల మీద మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ రూపంలో తెలియజేసే ప్రయత్నం చేయండి. Thank you.